అవును.
జలయజ్ఞం ఎవరి ప్రాజెక్టు? రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ తరపునే చేశాడు. కానీ అంతకుముందు కాంగ్రెస్ చేయలేదే, మరి అదే తర్వాత వచ్చిన కాంగ్రెస్ చేయలేదే.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మధ్యలో వచ్చినటువంటి కేసీఆర్ వాడుకున్నాడే దాన్ని, ఎందుకని చేయలేకపోయారు సుదీర్ఘకాలం పాటు?
అవును. అవును.
ఇంకోటి విభజన హామీలు. విభజన హామీలు ఎవడు రాశాడు హామీలు?
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ. హామీ ఏంటి? చెప్పు కొట్టక హక్కు ఇవ్వాల్సింది పోయి హామీ ఇచ్చేదేంది?
అవును.
హామీ అంటే ఏంటి? ఇవాళ నేను చేయను, రేపు వస్తే చేస్తాను, దాన్ని హామీ అంటారు.
హ్మ్. మాటివ్వడం అంతే. హ్మ్.
హామీ ఇవ్వడం ఏంటి అసలు?
హ్మ్.
నువ్వు 10 సంవత్సరాలకు ముందు రాష్ట్రం విభజిస్తానని చెప్పినోడివి, ఒక రాజధాని ఇవ్వలేదు, ఒక రాజధానికి డబ్బులు ఇవ్వలేదు.
హ్మ్.
అసలు రాజధానికి డబ్బులు చట్టంలో లేదు,
అదే. అవును. హ్మ్.
రాజధానికి డబ్బులు చట్టంలో రాయలా.
హ్మ్.
ఇదిగో ఆంధ్రప్రదేశ్లో రాజధాని ఏర్పడాలా, 50,000 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి ఇవ్వాలా, చట్టం ఏడనుందాడా?
హ్మ్.
రాజధాని ఏర్పాటు చేసుకోవాలి ఆంధ్రాకి, దానికి కావాల్సినటువంటి వనరులు సమకూర్చాలి.
అవును. హ్మ్.
ఎంతలోనేముంటుంది అప్పుడు?
అవును.
అప్పుడు ఏం లెక్కేస్తారు?
హ్మ్.
ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్, ఢిల్లీలో ఉన్నటువంటి పార్లమెంట్ భవనానికి అంతటికి కలిపేస్తే ఎంత పడింది?
హ్మ్.
800 కోట్లు పడింది.
అవును.
ఆ రేంజ్లోనే అంటారు. ఆ లెక్కను చూస్తారు, 3,000 కోట్లు ఇచ్చేసింది కేంద్రం, 3,500 కోట్లు, ఇంకా అయిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
అదే కాకుండా 50,000 కోట్లు ఇవ్వాలని చెప్పాలి కదా పోలవరానికి.
హ్మ్.
ఆ రోజునున్న బడ్జెట్ నీకు తెలుసు కదా, ఈ మొత్తం డబ్బులు మేము ఇవ్వాలి అని అనుకున్నదా?
హ్మ్. అవును.
అనలేదు.
అవును.
కేంద్ర ప్రాజెక్టు కింద చేపడతాం, ఎంత బడ్జెట్తో సహా చెప్పాలి కదా.
హ్మ్.
బడ్జెట్ చెప్పకపోవడం వల్ల ఏమైంది? బడ్జెట్ పెరిగినప్పుడల్లా తతంగం అవుతుంది అక్కడ.
ఈ ఆంధ్రప్రదేశ్‌కి ప్రత్యేక హోదా అవసరం ఉంది అని ఆమె భావిస్తున్నారా? ఎందుకంటే ఆమె అన్న మాట మెట్టినింటికి కష్టం వచ్చింది కాబట్టి అక్కడికెళ్ళాను, నియంత్రణ దించేశాను. ఇప్పుడు నా పుట్టింటికి కష్టం వచ్చింది, హోదా చాలా అవసరం. జగనన్న గారు మీరు ఎందుకు తేలేదు? మేము తెస్తాం, మేము ఇస్తామంటే ఏంటి దాని అర్థం?
ఇది ఎట్లాగూ జనం పట్టించుకోవట్లేదు ప్రస్తుతం, అర్థం కాని సబ్జెక్ట్ కాబట్టి దాని గురించి ఎంత మాట్లాడినా పర్లేదు.
అంతే. హ్మ్.
హోదా అన్నది ప్రజలకి ఏమర్థమైంది?
హ్మ్.
దొంగ మాటలే అర్థమైనాయి. వీళ్ళందరూ చెప్పిన దొంగ మాటలే అర్థమైంది.
హ్మ్.
హోదా అంటే ఏదో కోట్ల కోట్ల డబ్బులు వచ్చేసి పడిపోతాయి, ఏదో అందరూ వచ్చేసేసి ఇండస్ట్రీస్ పెడతారు.
హ్మ్.
నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, హోదా అనేటువంటి దానికి సంబంధించింది పచ్చి అబద్ధాలతో చల్సాన్ లాంటి వాళ్ళు ఆడే నాటకంతో అదే నాటకాన్ని వీళ్ళు కొనసాగిస్తారు.
పెట్టేస్తారు. పన్నులుండవు. 100% ఫ్రీ. అదేలెండి. హ్మ్. హ్మ్. హ్మ్.